నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఊహించనటువంటి కొన్ని సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. ఇతరులు మిమ్మల్ని అగౌరవపరిచేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. అనవసరమైనటువంటి విమర్శలను పట్టించుకోకూడదు. మీరు అనుకునేటటువంటి లక్ష్యాలను సాధించుకునేంత వరకు కూడా పట్టుదలతో ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు అనుకూల ప్రతికూలమైనటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. మానసికమైనటువంటి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తగా ఉండండి. వివాదాలకు కోపాలకు దూరంగా ఉండటం వలన అనేకమైనటువంటి శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఆర్థిక ప్రగతి చోటు చేసుకుంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కనకాంబర పుష్పాలతో పూజించాలి. మిథున రాశి వార్లకు శుభవార్తలు అందివస్తుంటాయి. కష్టపడిన దానికి సరి అయినటువంటి ప్రోత్సాహకాలు అందుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో దగ్గర వ్యక్తులు సహకరిస్తుంటారు. ఆత్మ సంతృప్తులు మిగులుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంతోషి మాత. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించటం మంచిది. కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాల్లో, వాహన సంబంధమైనటువంటి ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. ఉద్యోగ, వ్యాపార, వ్యవహారిక విషయాల్లో నూతనమైనటువంటి బాధ్యతలు చేపట్టేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. కష్టపడిన దానికి చక్కని గౌరవాలు కూడా పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఊహించనటువంటి ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. ఖర్చులకు వెనకాడకుండా ప్రయత్నం చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించండి. కన్యారాశి వార్లకు శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వార్లకు అవకాశాలతో కూడినటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. సన్నిహిత వర్గాలు అన్ని విధాలుగా మీకు సహకరిస్తూ ఉంటారు. ఆనందప్రదమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో అర్చించటం మంచిది.
తులారాశి వారు ఈరోజు వ్యక్తిగత కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఆశించిన ఫలితాలను పొందుతూ ఉంటారు. ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యం ఉపయోగపడుతుంది. కొందరు మీ యొక్క అభివృద్ధిని చూసి గిట్టక మీపైన దుష్ప్రచారం చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసితో పూజించి వెన్నను నివేదన చేయండి. వృశ్చిక రాశి వారు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. కుటుంబ ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. ఉన్నతాధికారులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తూ ఉండాలి. అన్ని రకాల శుభాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రసన్నాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ఉపయోగకరమైనటువంటి శుభాలు అందుకుంటారు. మానసికమైనటువంటి సంతోషాలు కలిసి వస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. మకర రాశి వాళ్లకు ఈరోజు పెట్టుబడులతో కూడుకున్నటువంటి సందర్భాలుంటాయి. ఉద్యోగ వ్యాపార విషయాల్లో అనుకున్న పనులు కొన్ని తారుమారవుతూ ఉంటాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి కార్యక్రమాలు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మల్లెపూలతో అర్చించటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఉద్యోగ విషయాలు కలిసి వస్తుంటాయి. వ్యాపార విషయాల్లో ఆశించిన ప్రయోజనాలను అందుకోగలుగుతారు. మనోబలంతో ముందడుగు వేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు అనుకోనటువంటి కొన్ని రకాల వార్తలు అందుతుంటాయి. ప్రయాణాలు చేయవలసిన సందర్భాలుంటాయి. అప్రయత్నమైనటువంటి కార్యసిద్ధులు కలిసి వస్తుంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యులను కలుసుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.